ఎంతటి సమస్య అయినా పరిష్కారం అవ్వాల్సిందే. ఈ ఒక్క విగ్రహం ఇంట్లో ఉంటే చాలు. సూర్య భగవానుడి విగ్రహం వాస్తు దోషాలు తొలగించి సానుకూల మార్పులు తెస్తుంది. వివిధ లోహాల విగ్రహాలు ప్రత్యేక ప్రయోజనాలు కలిగి ఉంటాయి. వాస్తు శాస్త్రంలో సూర్య భగవానుడిని జీవితంలోని ప్రధాన అంశాలలో ఒకరిగా పరిగణిస్తారు. అవి మన జీవితాల్లో శక్తి, విశ్వాసం, విజయాన్ని సూచిస్తాయి. ఇంట్లో సూర్య భగవానుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం వల్ల వాస్తు దోషాలు తొలగిపోవడమే కాకుండా కుటుంబ సభ్యుల జీవితాల్లో సానుకూల మార్పులు కూడా వస్తాయి. మీ ఇంట్లో ఏ రకమైన సూర్య భగవానుడి విగ్రహాన్ని ఉంచాలో ఇప్పుడు తెలుసుకుందాం. సూర్య భగవానుడి విగ్రహానికి ఏ లోహం శుభప్రదమైనది? వాస్తు జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యదేవుని విగ్రహాన్ని వివిధ లోహాలతో తయారు చేయవచ్చు. ప్రతి లోహానికి దాని స్వంత ప్రత్యేక ప్రయోజనాలు ఉన్నాయి. చెక్క విగ్రహం. ఇంట్లో సూర్య భగవానుడి చెక్క విగ్రహాన్ని ఉంచుకోవడం వల్ల సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఈ విగ్రహం ప్రతి కుటుంబ సభ్యుని జీవితంలో శాంతి, పురోగతిని తెస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.